Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్, ఫ్రూట్స్ హార్వెస్ట్ అనమాట. రండి హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి ఎంత పెద్ద అరటి పువ్వు వచ్చిందో. ఈ గెల ఈసారి రావడం, ఇట్లా రావడం ఫస్ట్ సెకండ్ టైం ఇది. సో ఈ ఫ్లవర్ని మనం హార్వెస్ట్ చేసి ఇంటికి వెళ్ళి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కట్ చేసుకుందాం. ఇది కూర అరటికాయ గెల. ఇది మనం కట్ చేసుకొని ఇంట్లో తీసుకెళ్ళిన తర్వాత దీన్ని కర్రీ చేసుకుందాం. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. దీని పిలకలు చూడండి అసలు ఎంత ఫుల్గా వచ్చేస్తున్నాయో, చెట్టు నిండా ఉన్నాయి పిలకలు మాకైతే. ఈ అరటిగెల చాలా హైట్లో ఉంది కాబట్టి నాకు అందదు, ఇంకా మా వారిని ఎక్కిస్తున్నాను ఇలా చిన్న ల్యాడర్ తెచ్చుకొని. కోసేటప్పుడు జాగ్రత్తగా పోయండి, ఎందుకంటే షర్ట్ పైన పడితే మరకలు పోవు. ఈ సైడ్ కాకుండా కొంచెం అటుపై అటు పక్కకి వంచినట్టు కట్ చేయండి. కొంచెం కిందకే కట్ చేయండి, అంత పైకి వద్దు. అంతే. అంటే మళ్ళీ మనం అరటికాయలు కోసేటప్పుడు దానికి పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుంది. జాగ్రత్త. ఓకే, జాగ్రత్తగా దిగండి. మరకలు షర్ట్ పైన పడితే పోవు, జాగ్రత్త. చూడండి ఎలా కారుతుందో అది కట్ చేసిన తర్వాత. ఎందుకో నాకు కొంచెం సైజ్ చిన్నది అనిపించింది ఫ్లవర్ సైజు. లాస్ట్ టైం ఇంకొంచెం పెద్దది వచ్చింది. అది తినే అరటికాయ అనమాట బంగ్లా. ఇది ఎందుకో కొంచెం సైజ్ చిన్నదిగా అనిపిస్తుంది. ఏ దాన్ని ఒలవద్దు, అది కర్రీ చేసేటప్పుడు ఒలవాలి. చూడండి లోపల ఎలా ఉందో బనానా ఫ్లవర్. ఇప్పుడు దాంతో కర్రీ చేసుకుందాం. మిగతా ఫ్రూట్స్ అన్నీ కూడా హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని కర్రీ చేయడం ఎలా అవుతుంది, కర్రీ చేద్దామా లేదంటే ఇంకేదైనా రెసిపీ ట్రై చేద్దామా అనేది పైకి వెళ్ళిన తర్వాత డిస్కస్ చేసుకుందాము.
సరే, నెక్స్ట్ ఫ్రూట్స్ కట్ చేద్దాం. ఇప్పుడు బొప్పాయిలు ఉన్నాయి. ఇవి పచ్చివే కోసేస్తున్నాను, ఎందుకంటే కోతులు మాకు ఎక్కువ అన్నమాట, అందుకు పచ్చివే కట్ చేసేస్తున్నాను. కొంచెం కలర్ మారింది చూడండి, కొంచెం కలర్ మారింది. ఇలాగానే ఉంచితే ఇవి కోతులు అలాగే కొరుక్కొని తినేస్తున్నాయి, ఇంకా మా వరకు రావట్లేదు. ఇక్కడ ఇంకో కాయ కూడా ఉంది, దాన్ని అలాగే కట్ చేద్దాం. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇవి ఒక టూ డేస్ అలా ఇంట్లో పెడితే అవి మగ్గిపోతాయి.
వద్దా? రెండు
రెండు వద్దులమ్మ, మరీ పచ్చిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి కోతులు ఎలా నాశనం చేసేస్తున్నాయో, పిందెలు పిందెలే కట్ చేసి పడేస్తున్నాయి.
పక్కలే పక్కలే చీర
చూడండి, చాకుతో కట్ చేస్తున్నాను చూడండి,
వైట్ పిండి పచ్చికాయ
వైట్గానే ఉంది, పచ్చికాయ అన్నమాట. అస్సలు సీడ్స్ లేవు చూడండి, పచ్చికాయ ఎట్లా ఉందో. డ్రాగన్ ఫ్రూట్ ఒక కొమ్మ విరిగిందని ఫ్రూట్ కోసేటప్పుడు ఇక్కడ నాటాము జస్ట్. అది చూడండి అసలు ఎంత ఎలా బతికిపోయి ఎంత పొడుగు వచ్చేసిందో. ఒకే ఒక కొమ్మ ఎంత హైట్ వచ్చిందో చూడండి. దానికి ఎక్కడ సపోర్ట్ భలే తీసుకుంది. ఇది మునగ చెట్టు, దీనికి సపోర్ట్ భలే తీసుకుంది.
మునగ చెట్టు
అది
మునగ చెట్టు సపోర్ట్ తీసుకుంది.
మునకి మునగ చెట్టుకు కూడా ఆకులు బాగా రాలిపోయి ఉన్నాయి చూడండి కింద పండుగ. మేమైతే ఈ చెట్టుకి కాయలు ఎక్కువగా కాయవు, అందుకని ఆకులు ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసేసుకుంటాము. జామ చెట్టు చూడండి, విత్తనం పడి మొలిచింది. కిందంతా కట్ చేసుకుంటూ వచ్చేసరికి కింద సన్నగా, పైకి వచ్చేసరికి కొంచెం వెడల్పుగా ఇగుర్లు ఎలా ఉన్నాయో. డ్రాగన్ ఫ్రూట్ ఇది మరీ చిన్నగా వస్తున్నాయి సైజు చూడండి, టూ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు, దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను జాగ్రత్తగా, ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇది ఏం చేస్తున్నాను ఎందుకు ఇది
తీసి రిమూవ్ చేసి
చాలా చిన్న వస్తున్నాయి ఫ్రూట్స్. ఆల్రెడీ ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు దీనికి షీప్ కంపోస్ట్ వేయమని చెప్పి. నేనైతే ఆల్రెడీ ట్రై చేశాను కూడా, కానీ నాకు సైజ్ పెరగలేదు. చూడండి మరీ చిన్నది వచ్చింది. ఇక్కడ ఇంకోటి ఉంది, కానీ దీన్ని ఇది పచ్చిగా ఉంది, ఒక టెన్ డేస్ తర్వాత వస్తుంది ఇది హార్వెస్ట్కి. మొక్క అటు సైడ్ ఉన్నింది, అది మొత్తం ఒకే సైడ్కి బెండ్ అయిపోతుందని ఇక్కడ ఇంకో నాటాము. జస్ట్ ఇప్పుడే చిగుర్లు వచ్చాయి, చిగురు వచ్చింది. ఒక ముళ్ళు ఏదో గుచ్చుకున్నట్టుంది అబ్బా, మే వాళ్ళ పెయిన్ వస్తుంది.
ముళ్ళు గుచ్చుకునింది కట్ చేసేటప్పుడు, పెయిన్ వస్తుంది. దీని ముళ్ళు అసలు తెలియకుండానే దిగిపోతాయి డ్రాగన్వి అసలు. కానీ అదొక రకమైన పెయిన్ అన్నమాట. ఇది అంత పెయిన్ ఉండదు ఎక్కువ, అదొక రకంగా ఉంటుంది పెయిన్ కూడా.
సీతాఫలం
సీతాఫలం చెట్టు పైన ఉన్నాయి కాయలు. ఇదైతే మరీ అసలు ఉడతలన్నీ ఎప్పుడు దీనిపైనే ఉంటాయి.
ఇక్కడ ఉంది కాయ.
సీతాఫలం కాయలు చాలా హైట్లో ఉన్నాయి, నాకైతే అందట్లేదు, మా వారి చేత కోయిస్తున్నాను. ఇదై ఇదైతే అసలు ఉడతలు తినేస్తున్నాయండి.
కచ్చా హై కచ్చా హై తోనా పర్వాలే, లేదు లేదు పర్లేదు, బాగుంది బాగుంది.
కొంచెం పచ్చిగా ఉన్నట్టుంది, బాగుందా? కోసేసాయి.
ఓకేనా? ఓకే బాగుంది, కొంచెం కొంచెం మెత్తగా ఉంది.
ఓకే, పర్వాలేదా?
రెడీయా? మా ఆయన చెక్ చేస్తున్నారా చెప్పు.
నాకు మైక్ హే.
సరే, ఇది పచ్చిగా ఉందా లేదా మాగిందా, ఏమైనా కలర్ చేంజ్ అయిందని చెక్ చేస్తున్నాను. అయితే కాయలు మాత్రం సైజ్ బాగా వచ్చాయి.
మాకున్న బొప్పాయి చెట్లలో ఈ చెట్టు కాయలు మొత్తం సైజు పెద్ద వచ్చాయి.
ఈ చెట్టుకి మాత్రమే సైజు పెద్దవి వచ్చాయి కాయలు. ఎస్, వెనక కూడా ఉంది ఒక కాయ పెద్దదిగా.
వెనక్కి కూడా ఉన్నాయి.
ఓకే, అయితే ఇవి కొంచెం టైం పట్టేట్టుంది నాకు తెలిసి, ఇంకొక ట్వంటీ డేస్లో కలర్ చేంజ్ అవ్వచ్చు.
మన టైం బాగుంటే మనం తింటాము, లేదంటే కోతులు తింటాయి.
అంతే. చూడండి దాసాని చెట్టు. ఈ దాసాని ఫ్లవర్స్ ఇవి ఎండబెట్టుకుని కొబ్బరి నూనెలో వేసుకొని వేడి చేసుకుంటూ గోరువెచ్చగా అవి తలకి మనం పూసుకోవచ్చు. దాసానాకు కూడా మనం తలకి రాసుకొని తల స్నానం చేసామంటే హెయిర్ కూడా చాలా మంచిది.
నేను అటు వెళ్ళలేకపోయాను. కింద తొట్టుంది చూడండి, కనిపిస్తుందా? అదా రేకు పైకి ఎక్కి రావాలి, నేను వెళ్ళలేనని ఇంకా మా ఆయన చెక్ చేశారు బొప్పాయిలు పండాయా లేదా అని. చెట్లకి బర్రెలు పశువులు మాకు ఎక్కువ అండి. ఇటు సైడ్ రాకుండా ఉండడం కోసం మేమైతే ఇలా మెస్ వేయించాము. ఇది చెట్లకు పట్టే నీళ్లు పట్టే పైప్ అన్నమాట. దానికే కింద కింద లేకుండా దానికే అది పైప్ దానికే వేసేసాము. మెస్ చూడండి ఎలా వేసాము అంటే మాకు బర్రెలు పశువులు అన్నీ ఎక్కువ అన్నమాట. మేము ఉండేది పై ఫ్లోర్లో, కింద ఫ్లోర్ రెంట్స్కి ఇచ్చేసి ఉన్నాము. ఇలా గేట్ ఓపెన్ చేయంగానే అవి లోపలికి వచ్చేస్తాయి, ఇంకా అందుకని ఇలా మెస్ వేసేసాము.
ఐడియా నచ్చిందా? అంజీరా ఫ్రూట్స్ అయితే పైన ఉన్నాయి, నాకైతే అందవండి, చాలా హైట్లో ఉన్నాయి ఈ ఫ్రూట్స్. ఇది అంజీరా చెట్టు, ఈ ఫ్రూట్స్ చాలా హైట్లో ఉన్నాయి, అస్సలు నాకైతే అందవు. మా ఆయన గోడెక్కి మరీ వస్తున్నారు చూడండి కింద.
ఇట్లా ఇవ్వు.
ఇది చిన్న పిట్టగోడ లాంటిది, గోడెక్కి మరీ వస్తున్నారు. నాకైతే అందవు. చెట్టు నిండా ఉంటాయి కాయలు, కానీ చాలా హైట్లో ఉంటాయి. మీరు ఎవరైనా అంజీరా చెట్టు ఫస్ట్ టైం కనుక వేసుంటే దాన్ని ప్రూనింగ్ చేసుకుంటూ కింద కిందే ఉండేటట్టు చూసుకోండి, అది చాలా హైట్ పెరిగిపోతుంది, కాయలన్నీ పైకి వస్తూ ఉంటున్నాయి. మాకైతే ఈ అంజీరా ఫ్రూట్ టూ డేస్కి ఒకసారి అసలు వస్తూనే ఉంటాయి. ఇది చాలా స్వీట్గా ఉంటుంది ఫ్రూట్, టూ డేస్కి ఒకసారి వస్తూనే ఉంటాయి, మనం హార్వెస్ట్ చేసే కొద్దీ వస్తూనే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జాంకాయలు ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి ఫుల్గా పిందెలు. పండిందా అది?
పర్లేదు, కొంచెం దూరగా ఉంది.
అయితే కట్ చేసేసేయండి, ఎందుకు కోతులు కోసేయడం కన్నా మనం తినడం బెస్ట్ కదా. మాకైతే కోతులు ఉడతలు అసలు చెప్పనక్కర్లేదు. ఇప్పుడు చూసిన కాయి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఉండదన్నమాట, అలా ఉంటాయి కోతులు కానీ ఉడతలు కానీ.
పక్కలు పట్టుకో. సరే చూస్తావా మరి? ఇంకొక జాంకాయ కొంచెం పచ్చిగా ఉంది అది. లేదు దూరగా ఉంది.
కొంచెం దూరకాయ అయినా పర్లేదు, అనిపిస్తుందా? మరీ పచ్చిది కాదు, మరీ పండుది కాదు, మీడియంగా ఉందన్నమాట. మా వారు చూడండి, హార్వెస్ట్ చేయాలంటే ఆయన గోడల పైన ఇలా ఎక్కాలన్నమాట, అంత హైట్లో ఉన్నాయి అవన్నీ.
సర్కస్, గోడల పైన సర్కస్ చేయాలి. సర్కస్
సర్కస్ అండి, డ్యాన్స్ కూడా వేసేస్తున్నారు మా ఆయన. బొప్పాయి ఉంది చెట్టుకి, అది కోయడానికి సైడ్ నుంచి వస్తున్నారు.
కనిపిస్తుంది ఇప్పుడు ఆ వీడియోలో? ఓకేనా, కనిపిస్తుందా? సో చూడు
కట్ చేయి, కట్ చేయి. పండిందా అది?
కలర్, కలర్ కలర్ చేంజ్ అయింది. ఓకేనా, చూడు కలర్ బాగా చేంజ్ అయింది. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో పండిపోతుంది ఇది. తీసుకో.
ఇస్తారా?
ఓకేనా,
చూడండి, ఫైనల్గా ఇన్ని ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసాము. బుట్ట నిండిపోయింది. దీంట్లో నా ఫేవరెట్ ఫ్రూట్ వచ్చేసి అంజీర్, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే డ్రాగన్ కూడా నాకు చాలా ఇష్టము. మీకు ఏ ఫ్రూట్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thanks for watching.